శ్రీ రామేశ్వరం యాత్రలో మనం అనంత పద్మనాభ స్వామి వారి టెంపుల్కి అయితే రావడం అయితే జరిగింది. ఈ టెంపుల్ చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నా.
నమస్తే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు ఈ శ్రీ రామేశ్వర యాత్రలో వచ్చేటప్పటికి మనం అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి అయితే రావడం అయితే జరిగిందండి. ఏమండి దర్శనాలు బాగా జరిగినాయా అందరికి? ఓకే. అయితే అనంత పద్మనాభ స్వామి టెంపుల్ దగ్గర అయితే వంటకాలండి మొత్తం కూడా టిఫిన్ అయితే సిద్ధమైపోయింది. మన యాత్రికులు వెయిటింగ్ అనమాట. ఇవాళ అయితే మనం శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి టెంపుల్కి అయితే ఆ దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరిగిందండి. దర్శనాన్ని కూడా పర్ఫెక్ట్ గా అయితే జరిగింది. అదే విధంగా ఇక్కడ వచ్చేటప్పటికి Kerala లో ఎక్కడ చూసినా కానీ మనకి లాటరీ టికెట్స్ అయితే కనపడడం అయితే జరుగుతున్నాయండి. లాటరీ టికెట్ కనపడినప్పుడు మనకు కూడా మనసు లాగుద్ది కదండి. అందుకే రెండు మాత్రం కొన్నా. ఏదైతే అదైందిలే, ఇప్పుడు పది లక్షలు వద్దో ఇరవై లక్షలు వద్దో పక్కన పెడితే నేను మాత్రం అయితే రెండు లాటరీలు అయితే కొన్నానండి. ఈ రెండు లాటరీలు మనకి తగిలినాయి అనుకోండి రెండు కోట్లు అయితే వస్తాయి అన్నాడు. లేదనుకోండి సెకండ్ ప్రైజ్ అయితే రెండు ముప్పై ముప్పై లక్షలు ముప్పై లక్షలు వస్తాయి అన్నారండి. ఏం తగలకపోతే వంద రూపాయలు బొక్కండి. ఇది మాత్రం అయితే పక్కా చూద్దామండి. ఇగోండి ఇక్కడ కూడా ఉన్నాయి లాటరీలే, ఇవన్నీ మొత్తం లాటరీలేనండి. ఎక్కడ చూసినా రోడ్డుకి అటు పక్కన ఇటు పక్కన Kerala బ్యాంక్ ఎంత పెద్దగా ఉన్నదో చూడండి.
ఎక్కడ చూసినా
మనకి టెంపుల్ కి ఆపోజిట్ లో అయితే ఉన్నది.
ముందుగా ప్రతి యాత్రికులు ఈ టెంపుల్ టైమింగ్ అయితే తెలుసుకోవాలండి. కంపల్సరీ ఉదయం తెల్లవారుజామున మూడు నలభై ఐదు కాడి నుంచి నాలుగు నలభై ఐదు వరకు అయితే టెంపుల్ అయితే ఓపెన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఆ టైంలో చాలా భక్తుల రద్దీ తక్కువ ఉండడం వల్ల ఆ స్వామివారిని దివ్యమూర్తిని కంపల్సరీ చాలా ఎక్కువ సమయం చూడొచ్చు. అలాగే చాలా అద్భుతంగా దర్శనాలన్నీ కూడా పూర్తవుద్ది కాబట్టి ఆ ప్రతి ఒక్కరు కూడా గమనించండి. అలాగే ఈ టెంపుల్కి కంపల్సరీ లోపలికి వెళ్ళాలంటే డ్రెస్ కోడ్ అయితే కంపల్సరీ ఉంటుంది. పట్టు వస్త్రాలు, అలాగే పైన మగవారికి అయితే బనీన్ కూడా ఉండనివ్వరండి. ప్రతి ఒక్కరు కూడా అది గమనించాలి. ఆ లేడీస్ అయితే కంపల్సరీ పట్టు పరికిణీలు అలాగే చీరతో మాత్రమే దర్శనాలన్నీ పూర్తి చేసుకోవాలి. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఈ టెంపుల్ మాత్రం చాలా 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 అద్భుతంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది.
మనమైతే మళ్ళీ ఈ గోపురం కాడికి అయితే రావడం అయితే జరిగింది. వచ్చి మనం అయితే వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది అనమాట. మనం ఎంట్రన్స్ అయితే సౌత్ గోపురం నుంచి వెళ్ళి దర్శనాలు అయితే చేసుకోవడం అయితే జరిగింది. గుడి గోపురం చూసుకున్నట్లయితే కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. మనకైతే మరమ్మతులు అయితే జరుగుతున్నాయి అనమాట. ప్రతి ఒక్కరు కూడా అక్కడైతే వర్క్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మొత్తం కూడా చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరిగింది. షాప్స్ కానీ అలాగే ఇక్కడ ఉన్న రూమ్స్ కానీ మొత్తం కూడా చాలా అద్భుతంగా పాతకాల కట్టడాలు అయితే ఎంతో అద్భుతంగా అయితే కనిపించడం అయితే జరుగుతున్నాయి. ఆ దృశ్యాలన్నీ మనం అయితే చూడొచ్చు అనమాట. బిల్డింగ్ కట్టడం కానీ మనం చూసుకున్నట్లయితే ఈ చివరి నుంచి దాదాపు మన ఎంట్రన్స్ వరకు కూడా మనకైతే ఒకటే బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం అయితే జరిగింది. అదే అదేనండి మన సైడ్లో అనేది ఏంటంటే రేకుల షెడ్ అంటారు కదా, అదే పెంకుటిల్లు అంటారు కదా, ఆ మోడల్లో కట్టడం అయితే జరిగింది అనమాట. అదంతా మనం అయితే క్లియర్గా అయితే చక్కగా అయితే మనకి ఈ కట్టడాలని కట్టడం అయితే జరిగింది.
అంతా చూడొచ్చు.
మనం అయితే క్లియర్గా చూడొచ్చు ఎంత అద్భుతంగా ఎంత పొడవు అయితే ఉండడం అయితే జరిగిందో మనం అయితే క్లియర్గా అయితే చూడొచ్చు అనమాట.
ఇదే.
అదేవిధంగా ఇక్కడ వచ్చేటప్పటికి మనం ఇక్కడే Kerala లోనే ఇంకొక టెంపుల్ దగ్గరికి అయితే మనం అయితే ఇప్పుడు వెళ్ళడం అయితే జరుగుతుంది. కంపల్సరీ వీడియోలు కొంచెం లాంగ్ వీడియోలు మనకు వైరల్ అవ్వట్లేదని కంపల్సరీ మీరు చేయాల్సిందల్లా ఒకటేనండి. ఇంత కష్టపడి తీయడం అయితే జరుగుతుంది కాబట్టి ఒక్క లైక్ చేసి కామెంట్ చేయాల్సిందిగా కోరి ప్రార్థించడం అయితే జరుగుతుంది. గుడి ఎంట్రన్స్ ఇక్కడ నుంచి ఇలా చూడండి ఎంత ఇక్కడైతే క్లాక్ టవర్ అయితే ఉన్నది. ఈ క్లాక్ టవర్ నుంచి అదిగోండి అనంత పద్మనాభ స్వామి టెంపుల్ గోపురం వరకు ఈ బిల్డింగ్ అయితే ఉన్నది. ఇంత పెద్ద కట్టడం అయితే కట్టడం అయితే జరిగింది. అదే విధంగా ఇటే పక్కన వచ్చేటప్పటికి మనకి కోనేరు అయితే ఉండడం అయితే జరిగింది.
ఈ రామేశ్వరం యాత్రలో మనం అనంత పద్మనాభ స్వామి టెంపుల్ దగ్గర కూడా ప్రతి ఒక్క కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా ఫొటోస్ అయితే వీడియోస్ అయితే తీయడం అయితే జరిగింది. మనతో పాటు తీర్థయాత్రలకు వచ్చినట్లయితే ఇలా ఫొటోస్ వీడియోస్ అయితే కూడా ప్రతి ఒక్కరు కూడా తీయడం అయితే జరుగుతుంది. ఒక తీపి జ్ఞాపకంగా ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ మళ్ళీ చూసుకునేలాగా ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ తరపున కంపల్సరీ రావాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం టెంపుల్ కాడి నుంచి మళ్ళీ బస్సు దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
ఇదిగోండి ఇక్కడ కూడా అయితే మనకైతే హ్యాండిక్యాప్డ్ కూడా మనకి టికెట్స్ అయితే అమ్మడం అయితే జరుగుతుంది అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు.
ఇప్పుడు మనం చూస్తున్నది మ్యూజియం అండి. ఇక్కడ వచ్చేటప్పటికి పిల్లలు రోడ్లు దాటుతుంటే ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా చాలా సహకరించడం అయితే జరిగింది. ఇలా మనకైతే సహకరించరండి. ఈ Kerala లో మాత్రం అయితే ఆటో వాళ్ళు అందరూ కూడా సహకరించడం అయితే జరిగింది. ఆ దృశ్యాలు మీరు అందరూ కూడా చూసినట్టున్నారు కదా. అదేవిధంగా ఇప్పుడైతే మనం అజ్మలై శివ స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. రోడ్లు మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వీడియో అజ్మలై స్టాచ్యూ అయితే రావడం అయితే జరుగుతుంది కాబట్టి శివ స్టాచ్యూ చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియో పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకోవడం అయితే జరుగుతుంది.